కార్యాలయంలో కొన్ని అనాథరైజ్డ్ లేఅవుట్, ఒక అనాథరైజ్డ్ లేఅవుట్లో కొన్ని రిజిస్ట్రేషన్లు జరిగినట్టుగా నిబంధనలకు వ్యతిరేకంగా మాకు నిన్న సమాచారం రాగానే ఇక్కడ జిల్లా రిజిస్ట్రార్ రవి గారు మరియు జిల్లా రిజిస్ట్రార్ ఆడిట్ అశోక్ గారు వాళ్ళిద్దరిని ఒక రిపోర్ట్ అడిగాము. ఆ రిపోర్టు ప్రకారంగా తేలింది, వాస్తవమే అని తేలింది. సో సర్క్యులర్ నెంబర్ 257కి విరుద్ధంగా ఇక్కడ పనిచేసిన సబ్ రిజిస్ట్రార్ గోపి కొన్ని రిజిస్ట్రేషన్ చేసినట్టుగా మా దృష్టికి రావడంతో ఇమీడియట్గా వారిని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించిన వివరాలని మీకు జిల్లా రిజిస్ట్రార్ గారు తెలియజేస్తారు.
సార్, సమాచారం ఇచ్చారా లేకుంటే?
బయటపడుతున్నది. జిల్లా రిజిస్టర్ ఆడిట్ గారు వాళ్ళు తనిఖీలో చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా బయటపడ్డప్పుడు మళ్ళీ దాని మీద కూడా మళ్ళీ చర్యలు ఉంటాయి. మళ్ళీ దానికి కూడా అని చేసినారు.
7 అనేది 2020లో ఇవ్వడం జరిగింది. అంటే ఒక ఖాళీ స్థలాన్ని ఆథరైజ్డ్ లేఅవుట్ లేకుండా అనాథరైజ్డ్గా ఎవరన్నా తీసుకొస్తే రిజిస్ట్రేషన్ చేయకూడదు అని చెప్పేసి ఈ విషయంలో పదే పదే సబ్ రిజిస్ట్రార్లు హెచ్చరించిన గతంలో కూడా కొంతమంది నిబంధనలకు విరుద్ధంగా చేసి సస్పెండ్ కావడం జరిగింది. సో ఈ విషయాన్ని మేము పదే పదే రిజిస్ట్రేషన్ చేసేటట్టు వాళ్ళకి చెప్తూ ఉన్నాము. సో ఆ రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళకే కాకుండా మిమ్మల్ని కూడా ఏంటంటే పబ్లిక్ కూడా వ్యతిరేకంగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న వాటిని రిజిస్ట్రేషన్ చేసుకోవద్దని కోరుతున్నాము. మీరు కూడా మీడియా వాళ్ళు కూడా దీన్ని మంచి పబ్లిసిటీ ఇచ్చినట్టయితే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఉండేటువంటి ఏ పని చేయొద్దని చెప్పేసి మీ సబ్ రిజిస్ట్రార్లు చెప్తున్నట్టు ప్రజలకు కూడా దాన్ని మంచి ప్రజల మధ్యకి తీసుకెళ్లి ప్రచారం చేసినట్టయితే తర్వాత ఒకసారి రిజిస్ట్రేషన్ తెలుసో తెలియక చేసుకుంటే అల్టిమేట్గా ఇబ్బంది పడేది ప్రజలే. కాబట్టి మీ అందరినీ కూడా కోరుతున్నాం. మళ్ళొకసారి కూడా 257 ఏదైతే ప్రభుత్వం మేమో ఇచ్చిందో దానికి విరుద్ధంగా ఉన్న వాటిని చేసి ఉద్యోగులు ఇబ్బంది పడొద్దు, ప్రజలు ఇబ్బంది పడొద్దు. దీన్ని మీ అందరూ కూడా ప్రచారం చేయాలని మీడియా వాళ్ళు కూడా కోరుతున్నాం.